ధ్యానాంశం విత్తువాను గూర్చినటువంటి ఉపమానం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపను బట్టి మనము మరి నిన్నటి దినం నుంచి ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క ఉపమాన ఉపమానాలను గురించి మనం ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మొట్టమొదటిగా విత్తువాని ఉపమానాన్ని గురించి ధ్యానం చేయబోతున్నాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం మూడు నుంచి తొమ్మిది వచనాల్లో మనం చూస్తున్నప్పుడు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం మూడు నుంచి తొమ్మిది వచనాల్లో ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలువెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మింగివేసెను. కొన్ని చాలా మనులేని రాతి నేలను పడెను. అక్కడ మను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిసెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరులేనందున ఎండిపోయెను. ఈ కింద వచనాలు మీరు గమనించి చదివినట్లయితే ఈ యొక్క ఉపమానం గురించి మీరు చూస్తూ ఉంటారు. అయితే ఉపమాన విషయాన్ని గురించి చెప్పేటప్పుడు వారు ఆ ఉపమానాన్ని ఎందుకు ఉపయోగించారు అనే విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, మరి పరలోక రాజ్య విషయాలను గురించి చెప్పటానికి ఈ యొక్క ఉపమానాలు బోధించారనేటువంటి విషయాన్ని నిన్నటి దినాన్ని మనం చూసాం. అయితే మరొక విధంగా మనం చూసినట్లయితే ఈ పరలోక రాజ్య మర్మాలు అనేటువంటివి వారికి చెప్పబడేటప్పుడు వారు గ్రహించలేనటువంటి స్థితిలో కఠినమైనటువంటి మనసుల్లో ఉండేటప్పుడు ప్రభువారు ఉపమానాలు అనేటువంటివి బోధించటం జరిగింది. మనం చూసినట్లయితే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నుంచి చూసినప్పుడు, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై నాలుగు వచనాలు చూసినట్లయితే, పిమ్మట ఏ ఏ పట్టణముల్లో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణములు వారు మారు మనసు పొందకపోవటం వలన ఆయన వారినిట్లు గద్దింపసాగెను. ఇక్కడ చూసినట్లయితే విస్తారమైనటువంటి అద్భుతాలు చేశారు ఆ పట్టణాల్లో. అయితే ఆ అద్భుతాలు చూసినటువంటి వారు మారు మనసు పొందలేదు. అద్భుతాలకు గల కారణం ఏంటండి అని ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఈ రోజుకి కూడా ప్రజలు చాలా మంది అద్భుతాల గురించి ఆశపడతా ఉంటారు. అద్భుతాల గురించి శాశ్వతమైనటువంటిది కాదు, అద్భుతాలు శాశ్వత జీవం ఇచ్చేటటువంటిది కాదు, కానీ దేవుని వాక్కు శాశ్వతమైన జీవం ఇచ్చేటువంటిది. కనుక అద్భుతాలు ఎందుకంటే క్రీస్తు యొక్క గొప్పతనాన్ని, మహిమను తెలుసుకునే వరకు మాత్రమే, కానీ అద్భుతాల విశ్వాసం కాదు. చాలా మంది అద్భుతాల విశ్వాసం అనుకుంటున్నారు. ఇకను ఇరవై ఒకటో వచనంలో అంటున్నారు కదా, అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సైదా, మీ మధ్యను చేయబడినటువంటి అద్భుతములు తూరు సీదోను పట్టణముల్లో చేయబడిన ఎడల ఆ పట్టణములు వారు పూర్వమే గోనుపట్ట కట్టుకుని బూడిద వేసుకుని మారు మనసు పొందియుందురు కదా. ఇక్కడ చూడండి, కనుక మీ మధ్య చేసినటువంటి ఈ అద్భుతాలు తూరు సీదోను పట్టణముల్లో చేయబడినట్లయితే అక్కడ వారు ఎప్పుడో మారు మనసు పొందేవారు. చూడండి, ఇక ఇరవై రెండు వచనం, విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల గతి వార్వదగినదయ్యుండునని మీతో చెప్పుచున్నాను. కపెర్నహూమా, ఆకాశమంత మట్టుకు హెచ్చింపబడిన దానా, నీవు పాతాళం వరకు దిగిపోదేవు. నీలో చేయబడిన అద్భుతములు సొదొమలోను చేయబడిన ఎడల అది నేటికి నిలిచియుండును. విమర్శ దినమందు నీ గతి కంటే సొదొమ దేశపు గతి వార్వదగినదయ్యుండునని మీతో చెప్పుచున్నాను.
ఇంకా చూడండి, అక్కడ ఉన్నటువంటి సొదొమ గొమొర్రా పట్టణాలు అగ్నిగంధకాలు కురిసి ఎలా నాశనం అయిపోయిందో మనం చూసాం. అయితే అలాంటి పట్టణం కూడా నేను మీ మధ్య చేసినటువంటి అద్భుతాలు చేసినట్లయితే వారు మారు మనసు పొందేవారు కదండి. అలాంటి ధన్యకరమైనటువంటి స్థితి మీకు ఇచ్చినప్పటికీ మీరు మారు మనసు పొందట్లేదు. మనం ఉపమానాల్లోనికి వెళ్లే ముందు ఉపమానాలు బోధించవలసినటువంటి అవసరత ఎందుకు వచ్చిందనే విషయాన్ని మరలా స్థూలంగా చూస్తున్నాం. కనుక ఈ పరిస్థితుల్లో మనం చూసినట్లయితే వారు అద్భుతాలు చూసి మారు మనసు పొందలేదు, గ్రహించలేదు. ఇకను ఇదే విషయాన్ని మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం తొమ్మిది నుంచి చూసినట్లయితే, మత్తయి సువార్త తొమ్మిది పన్నెండో అధ్యాయం తొమ్మిది నుంచి, ఆయన అక్కడ నుండి వెళ్లి వారు జన సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చేయగలవాడు ఒకడు కనబడెను. వారు ఆయన మీద నేరం మోపవలనని విశ్రాంతి దినమందు స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి. అందుకైన, మీలో ఏ మనుషునికైనాను ఒక గొర్రెయుండి అది విశ్రాంతి దినమున గుంటలో పడి ఉండిన ఎడల దానిని పట్టుకుని పైకి తీడా? గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు కాబట్టి విశ్రాంతి దినమును మేలు చేయుట ధర్మమే అని చెప్పి ఆ మనుషునితో నీ చెయ్యి చాపమనెను. వాడు చెయ్యి చాపగా రెండవ దాని వలె అది బాగుపడెను. అంతట పరిసయ్యులు వెలుపలికి పోయి ఆయనను ఎలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. ఊచ చేయగలవాడిని తీసుకొచ్చారు. బాగు చేయటం గురించి, విశ్రాంతి దిన అవరోధాన్ని గురించి పరిశోధించాలనుకున్నారు. అయినప్పటికీ ప్రభువారు వారికి సరైనటువంటి సమాధానం చెప్పారు. చెప్పిన తర్వాత ఇప్పుడు ఆ ఊచ చెయ్య బాగున్నటువంటి రెండో చెయ్యి ఎలాగుందో అలాగ బాగుపడిపోయింది, స్వస్థత పొందేశాడు. స్వస్థత పొందేసిన తర్వాత ఇప్పుడు గమనించండి, మనం అనుకుందాం, ప్రభువారు ఒక అద్భుతం చేసినప్పుడు అద్భుతాన్ని చూసినటువంటి చుట్టూ ఉన్నటువంటి ప్రజలు ఏం చేయాలి? ప్రభు యొక్క గొప్పతనాన్ని, ఆయనలో ఉన్నటువంటి దైవత్వాన్ని గుర్తించి మారుమనసు పొంది ఆయనను రక్షకుడుగా అంగీకరించాలి. అందుకే కదండి అద్భుతం. కానీ ప్రజలు ఏం చేస్తున్నారో చూసారండి, వీళ్ళు ఆయనను ఎలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేస్తున్నారు. మారు మనసు పొందవలసిన స్థితి అలా పోయి హృదయాలను ఇంకా కఠినపరుచుకుంటున్నారు. ఆయన మీద ఇంకా పగ ద్వేషాలు పెంచుకుంటున్నారు. ఆయన ఎలా సంహరించాలి, ఎలా చంపేయాలనేటువంటి పరిస్థితి ఆలోచన చేస్తున్నారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ప్రభువారు చేస్తున్నటువంటి అద్భుతాల వలన, ఆయన చేసేటటువంటి బోధల వలన అన్నిసార్లు నూటికి నూరు పాళ్ళు ఫలితం రావట్లేదు. ఆయన చేసినటువంటి ఆ ప్రసంగానికి అందరూ మారు మనసు పొందట్లేదు. ఒక మాటలో మనం అనుకుందాం, చాలా మంది వింటున్నారు, వదిలేస్తున్నారు. చాలా మంది అద్భుతాలు చూస్తున్నారు, ఆ విషయాన్ని అంతటితో వదిలేస్తున్నారు. ఆ విషయాలను గురించి ప్రభువారు ఏమని అంటున్నారయ్యా అన్నట్లయితే, ఇప్పుడు పదమూడో అధ్యాయంలో మనం ఇందాక చదువుకున్నాం, మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో విత్తువాని ఉపమానం గురించి అని అక్కడికి వచ్చాం కదండి. పదమూడో అధ్యాయంలో ఆ ఆ ఉపమానం అంతా కూడా చెప్తూ పదో వచనంలోకి వచ్చిన తర్వాత, తరువాత శిష్యులు వచ్చి, నువ్వు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగగా, ఆయన వారితో ఇట్లని, అయ్యా ప్రభువా, నువ్వు చూస్తే ఉపమాన రీతిగా ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు మాకు చెప్పని శిష్యులు అడిగేశారు. అడిగితే పదకొండవ వచనంలో, పరలోక రాజ్య మర్మము ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వారికి అనుగ్రహింపబడలేదు. కలిగిన వానికి ఇవ్వబడును, వాని సమృద్ధి కలుగును. కనుక పరలోక రాజ్య మర్మం మీకు అనుగ్రహించబడింది అంటూ ఇకను పదమూడు నుంచి పదిహేను వచనాలు, ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించున్నాను. ఈ ప్రజలు కనులారా చూచి, కదండి అద్భుతాలు ఎన్నో చూశారు కదండి, విస్తారమైనటువంటి అద్భుతాలు చేశారు వారి మధ్యన. అయితే కనులారా చూచారు, చెవులారా విన్నారు, హృదయముందు గ్రహించారు. ఏం గ్రహించారు అన్నట్లయితే దేవుని మాటలు కాదు ముందు గ్రహించింది వీళ్ళు. వీళ్ళు గ్రహించింది అద్భుతాలు గ్రహించారు. వీళ్ళు గ్రహించి మనసు తిప్పుకొని, ఇప్పుడు మనసు అద్భుతాలు చూసినప్పుడు, విన్నప్పుడు, గ్రహించినప్పుడు మారు మనసు పొంది మనసు తిప్పుకోవాలి. కానీ వీళ్ళ మనసు మరొక వైపుకు తిప్పేసుకున్నారు, లోకం వైపు తిప్పేసుకుని నా వలన స్వస్థత పొందుకుంటున్నట్లు వారి హృదయములు కొవ్వినవి, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కనులు మూసుకొని ఉన్నారు. చూడండి, ఇలాంటి వర్తమానం అందిస్తూ ఉంటుంటే వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి సమాచారం పంపిస్తూ ఉంటుంటే వాళ్ళు చెవులు మూసుకుంటున్నారు, కళ్ళు మూసుకుంటున్నారు, హృదయం గ్రహించట్లేదు. చేస్తూ వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రము తెలుసుకొనరు. గమనించండి, ఈ యొక్క జుంటె తేనె దారుల కంటే మధురమైనటువంటి వాక్యము మనకు అనుగ్రహించబడుతుంది. ఎంతమంది ఈ వాక్యాన్ని హృదయపూర్వకంగా గమనిస్తున్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిచర్య Immanuel raju అనే నాది కాదు, నా వాక్యం కాదు ఇది. దేవుడు మిమ్మల్ని ప్రేమించి మీకు ఇచ్చేటువంటి శ్రేష్టమైనటువంటి వాక్యం. ఈ వాక్యము నీ హృదయాన్ని కదిలిస్తుందా? అనుదినము నీ హృదయంలో ఈ వాక్యము గ్రహిస్తున్నావా, వింటున్నావా? గమనించండి, అక్కడ ప్రజలట వినుట మట్టుకు విందురు గాని గ్రహించరట, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమో తెలుసుకున్నారు. మనమైతే ధన్యకరమైన స్థితిలో ఉండాలని దేవుని వాక్యం మనకు అనుగ్రహించబడుతుంది. గమనించండి, ఉపమాన రీతిగా ఎందుకు బోధించాల్సి వచ్చిందయ్యా అన్నట్లయితే విస్తారమైనటువంటి కార్యాలు అక్కడ చేసిన వారు గ్రహించేటటువంటి స్థితి లేదు కనుక వారి నిమిత్తము ఉపమాన రీతిగా బోధించనారంభించారు ప్రభు అయిన క్రీస్తు. ప్రియులారా, గమనించినట్లయితే ఈ విత్తువాను గూర్చినటువంటి ఉపమానాన్ని గురించి ఆలోచన చేయబోతున్నాం. ఈ విత్తువాను గురించినటువంటి ఉపమానం మనలో చాలా మంది పర్యాయ పదాలతో పిలుస్తూ ఉంటారు. మరొక మాటల్లో చూసినట్లయితే నాలుగు నేలల గురించి చెప్పబడిన ఉపమానమని, మరి విత్తనాలు గూర్చినటువంటి ఉపమానమని పర్యాయ పదాలతో పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క ఉపమానాన్ని గురించి ప్రభువారు చెప్పినప్పుడు రెండు మూడు సువార్తల్లో మనం ఈ యొక్క విషయాన్ని మనం గమనిస్తాం. మొట్టమొదటిగా ఇప్పుడు మనం చదివినటువంటి మత్తయి సువార్త పదమూడో అధ్యాయం మూడు నుంచి తొమ్మిది వచనాల్లో మనం చూస్తాం. అలాగే మార్కు సువార్త నాలుగో అధ్యాయం మూడు నుంచి తొమ్మిది వచనాలు, అలాగే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనాల్లో ఈ యొక్క సమాచారం గ్రంథస్థం చేయబడుతూ ఉంది. అయితే చాలా యొక్క ఉపమానాలు ప్రభువారు చెప్పినప్పుడు కొన్ని ఉపమానాలకు వెంటనే ఆయన అర్థాన్ని కూడా చెప్తా ఉండేవారు.
స్పష్టమైనటువంటి వివరణ ఇస్తా ఉండేవారు. ఉపమానం చెప్పటమే కాకుండా మరలా శిష్యులు అడగడం వలన కానీ, ప్రభువారు తనకు తానుగా గాని కొన్ని ఉపమానాలకు స్పష్టమైనటువంటి సమాచారాన్ని వివరణ ఇచ్చేటటువంటి వారు. అలాగా ప్రభువారు వివరణ ఇచ్చినటువంటి మరి ఆ యొక్క ఉపమానాల్లో ఈ యొక్క విత్తువాను గూర్చినటువంటి ఉపమానము మరి ప్రభువారు ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి యొక్క ఉపమానాన్ని గురించి ప్రభువారు తెలియపరుస్తూ ఆ యొక్క శిష్యులతో అంటారు కదా, ఈ ఉపమాన భావం తెలుసుకోకపోతే ఇక మిగిలినటువంటి ఉపమానాలు మీరు ఎలా తెలుసుకుంటారు అని అంటారు. మార్కు సువార్త నాలుగో అధ్యాయం పదమూడో వచనం. మార్కు సువార్త నాలుగో అధ్యాయం పదమూడో వచనం. మరియు ఈ ఉపమానం మీకు తెలీదా? అలాగైతే ఉపమానములన్నీ మీకు ఎలాగూ తెలియనా నేను? కనుక ఈ ఉపమాన అర్థం తెలీదా? మరి మిగిలిన ఉపమానాలు చాలా చెప్పాను కదా, వాటి అర్థం మీకు ఎలా తెలుస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియపరిచారు. కనుక ఉపమానానికి అర్థం అనేటువంటిది ఒకటి ఉందని, దాని గూర్చినటువంటి రాజ్యభావన అనేటువంటిది తెలియపరిచారనే విషయాన్ని మొట్టమొదటిగా మన హృదయాల్లో పెట్టుకోవాలి. ప్రియులారా, ఈ యొక్క విత్తువాని ఉపమానంలో మనం చూసినట్లయితే దాని అర్థాన్ని ప్రభువారు చెప్పినట్టు విధంగా అర్థం చేసుకోవటానికి ముందుగా ఈ విత్తువాను ఉపమానంలో ఉండేటువంటి అంశాలను మనం చూసినట్లయితే మొట్టమొదటిగా విత్తువారు, గమనించండి, విత్తనాలు విత్తేటువంటి రైతు అందాం. ఏమండి, పొలాన్ని పండించే రైతుగా ఒక ఆయన ఉంటాడు. అలాగే విత్తనములు, రెండోది విత్తనములు. మూడవది త్రోవ పక్కన పడినటువంటి విత్తనాలు కదండి, త్రోవ పక్కన మొట్టమొదటిగా. రెండవది రాతి నేల, గమనించండి, రెండవది రాతి నేల. మూడవది ముళ్ల పొదలలో, మూడవది ముళ్ల పొదలలో. నాలుగవది మంచి నేలన పడినటువంటి మంచి నేల. జాగ్రత్తగా గమనించండి. కనుక ఈ యొక్క అంశాలను మనం దృష్టిలో పెట్టుకుని ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేసినట్లయితే దేవుని యొక్క ఉద్దేశం మనకి సూటిగా స్పష్టంగా అర్థమవుతుంది. మొట్టమొదటిగా విత్తువారు, విత్తువారంటే విత్తనాలు నాటేటువంటి వారు, రైతు కదండి. ఈ విత్తనాలు నాటేటువంటిది ఎవరు అని ఆలోచన చేసినట్లయితే మరొక ఉపమానంలో ఆ సమాంతరమైన అర్థాన్ని మనం తీసుకుందాం. ఇలాంటి సమాంతరమైనటువంటి ఆ అర్థాన్ని మనం తీసుకున్నట్లయితే ఈ పదమూడో అధ్యాయంలోనే ముప్పై ఏడో వచనంలో మనం చూసినప్పుడు, పదమూడో అధ్యాయం ముప్పై ఏడో వచనం, ఇక్కడ మరి మంచి విత్తనాలు గురుగులను గూర్చినటువంటి ఉపమానంలో ఆయన ఒక మాట అంటున్నారు. ముప్పై ఏడు, అందుకు ఆయన ఇట్లనెను, మంచి విత్తనములు విత్తువాడు మనుష్య కుమారుడు. కనుక విత్తనాలు విత్తేది ఎవరయ్యా అన్నట్లయితే మనుష్య కుమారుడు. అయితే ఈ భావంలో మన సమకాలీనటువంటి పరిస్థితులకి అప్పుడైతే ప్రభువారు అనుకుందాం. ఎందుకంటే మంచి విత్తనం అంటే ఆ రోజుల్లో మంచి విత్తనాలు నాటేది ఎవరంటే ఆయనే మంచి బోధ చేసేవారు గనక ఆయనే ఉండేవారు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఎవరున్నారయ్యా అన్నట్లయితే మంచి సువార్తను, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించేటటువంటి వారు ఎవరైనా సరే విత్తువారు.
ఈ రోజుల్లో కూడా దేవుని వాక్యం అనేటువంటి విత్తనాలని ఎవరైతే విత్తుతున్నారో జనుల యొక్క హృదయాలలో విశ్వాసులు అవిశ్వాసులు దాన్ని చూసి గ్రహించి తెలుసుకోవటానికి ఎవరైతే వాక్యాన్ని ప్రకటిస్తున్నారో వారే విత్తువారు అనే విషయాన్ని గురించి మనం చూడవచ్చు. కనుక విత్తువారు ప్రభు అయినటువంటి క్రీస్తు, ప్రభు అయిన క్రీస్తే కాకుండా మంచి మనస్సాక్షితో వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఎవరైతే ప్రకటిస్తున్నారో వారు కూడా ప్రభువుని గురించి ప్రకటించేటటువంటి వారు విత్తువారుగా ఆలోచన చేసుకోవచ్చు. ఇక రెండో విషయానికి వచ్చేసరికి విత్తనము కదండి. విత్తనము అంటే ఏంటనే విషయాన్ని చూసినట్లయితే మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలోనే ఈ యొక్క ఉపమానం చెప్పినటువంటి భాగంలోనే దీని అర్థాన్ని మనం చూస్తాం. పంతొమ్మిదో వచనం, ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును, త్రోవ పక్కన విత్తబడినటువంటి వారు వీడే అని తెలియపరిచారు. అంటే విత్తనము అంటే వాక్యము. వాక్యము అనేటువంటిది ఎవడైనను రాజ్యమును గూర్చి వాక్యము వినియు గ్రహింపక ఉండినట్లయితే అనే మాటను తెలియపరిచారు. గనుక ఇక్కడ విషయం ఏంటయ్యా అంటే విత్తనము అంటే వాక్యము. విత్తనానికి ఉండే స్వభావము వాక్యంలో ఉండాలి. విత్తనము హృదయంలో చూడండి, విత్తనం తీసుకెళ్లి నేల నాటినప్పుడు అదేం జరుగుతుంది? అది మొలకెత్తి అంకురించి అది చెట్టుగా మారి ఫలాన్ని ఇచ్చేటువంటిది, అభివృద్ధి చెందేటువంటిది, ఆ కార్యము కనిపించేటటువంటిది. అలాగనే వాక్యము విశ్వాసి హృదయములో నాటబడేటప్పుడు చాలా మంది వాక్యం చదివేటప్పుడు, వాక్యం చెప్పేటప్పుడు కొంతమంది న్యా తీర్పు తీరుస్తూ ఉంటారు, వాక్యం బాగా చెప్పాడు, బాగా చెప్పలేదని. కానీ నిజానికి వాక్యోద్దేశం అది కాదు. వాక్యము హృదయంలో నాటబడుతున్నప్పుడు అది మొక్క వలె ఎలాగైతే వృద్ధి చెంది ఫలించాలో అలాగే వాక్యము నీ జీవితంలో ఫలించాలి, ఫలింపు కావాలి కదండి. కనుక విత్తబడినటువంటి వాక్యము, నువ్వు విన్నటువంటి వాక్యము నీలో ఫలించటం ఏంటంటే నీలో మార్పును తీసుకురావాలి. కొంతమంది మార్పు లేనటువంటి జీవితాలు, వారి జీవితాలు యథాస్థితిగా ఉంటా ఉంటాయి. వాక్యాన్ని వింటా ఉంటారు, వాక్యము బాగుందని కొంతమంది, మనశ్శాంతిగా ఉందని కొంతమంది, చాలా నవ్వుతీలుగా ఉంది, చక్కని జోకులు చెప్తున్నారని కొంతమంది వాక్యం వింటా ఉంటారు. వాక్యం అందుకు కాదు, వాక్యము మార్పు తీసుకురావటం, ఫలింపు అనేటువంటిది ఉండడానికి, ఆ విధంగా ఉండడానికే దేవుని యొక్క వాక్యము మనం వింటున్నాం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్త ప్రకటించుచు ప్రజల్లోని ప్రతి వాది వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ దేశమంతటా సంచరించెను. ఇక్కడ సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చి సువార్తను ప్రకటించెను. ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారయ్యా అన్నట్లయితే నశించిన దాన్ని వెదకి రక్షించటానికి అని మాట మనకు తెలుసు. అయితే ఎలా నశించిన దాన్ని వెదకి రక్షిస్తున్నారు? రాజ్య సువార్తను తెలియపరిచి, దేవుని రాజ్యంలో ఉన్నటువంటి ఆనందాన్ని తెలియపరిచి, అయ్యా ఈ భూమి మీద ఉండేటువంటి అల్పకాలమైనటువంటి సంగతులే కాదు, దేవుని రాజ్య సంబంధమైనటువంటి పరలోక రాజ్య మర్మాలు మీకు తెలియపరుస్తున్నాను, కనుక మీకు భూమి మీద ఉండేటువంటి అప్పులు తీరడానికో, అనారోగ్యం తీరడానికో, మీ యొక్క ఆర్థిక సమస్యలు మెరుగుపరచబడడానికో, మీ వ్యాపారం ఉద్యోగం అభివృద్ధి చెందటానికో కాదు. గాని మీరు ఈ సువార్తను వినేటువంటి వారు ఎందుకయ్యా వింటున్నారన్నట్లయితే పరలోక రాజ్య మర్మం అనేటువంటిది తెలుసుకుంటున్నారు. అదొకటి ఉందని అందులో మీరు ప్రవేశించాలనేటువంటి ఉద్దేశంతో నేను ఈ సువార్తను ప్రకటిస్తున్నానని ప్రభువారు తెలియపరిచారు. కనుక ఈ విషయాన్ని గురించి మరి మనం చూసినట్లయితే ఈ రాజ్య సువార్త ఎక్కడైతే ప్రకటించబడుతుందో అక్కడ విత్తనాలు విత్తటం అనేటువంటి సమాచారం కదండి. మనం అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో పిలుపు చేసినటువంటి పరిచర్య, తన నాటిన విత్తనాల గురించి మనం చూస్తాం. అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో అయితే పిలుపు దేవుని రాజ్యమును గూర్చి మనం చెప్పుకున్నాం కదండి. ఈ యొక్క ఉపమానాలు దేని గురించి చెప్పబడ్డాయి? దేవుని రాజ్యం గురించి. కనుక ఇక్కడ పిలుపు దేవుని రాజ్యమును గురించి సువార్తను ప్రకటించాడు. దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలు బాప్తీసం పొందిరి. ఇక్కడ మన భాషలో ఈ ఉపమాన రీతిగా చెప్పుకున్నట్లయితే పిలుపు ఏం చేస్తున్నాడు అయ్యా అన్నట్లయితే విత్తనాలు విత్తుతున్నాడు కదండి. విత్తనాలు ఏంటి విత్తనాలు? వాక్యం అనే విత్తనాలు విత్తుతున్నాడు సమరయ పట్టణంలో. ఈ విత్తనాలు విత్తినప్పుడు ఫలింపు వచ్చింది. ఎలా ఫలింపు వచ్చింది? అనేక మంది స్త్రీలు పురుషులు విశ్వసించి బాప్తీసం పొందారు. కనుక తన విత్తిన విత్తనాలు చాలా వరకు ఫలింపుకొస్తా ఉన్నాయి కదా. చాలాసార్లు మన వాక్యం చెప్తూ ఉన్నప్పుడు మన మన పరిచయస్తులు, కుటుంబీకులు, స్నేహితులకి కొన్ని కొన్నిసార్లు సంవత్సరాల తరబడి చెప్తున్న వారిలో మారు మనసులు ఉండదు. అంటే ఏంటయ్యా అన్నట్లయితే ఫలింపు లేనటువంటి స్వభావాలు. కనుక విత్తటం అంటూ మన పని అయినట్లు ఫలింపు అనే విషయం తర్వాత చూద్దాం. కనుక మొట్టమొదటిగా మనం ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క విత్తనము అనేటువంటిది రాజ్య సమాచారాన్ని తెలియచేసేటటువంటి వాక్యము. మరి ఈ అపోస్తుల కార్యాలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటిని కూడా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యాలు ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వచనాలు, పౌలు రెండు సంవత్సరములు పూర్తిగా తన అద్దె ఇంట కాపురముండి తన యొద్దకు వచ్చి వారిని అందరినీ సన్మానించి ఏ ఆటంకము లేకుండా పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభువైన యేసును గురించి సంగతులను బోధించుచుండెను. ఇక్కడ చూసినట్లయితే అపోస్తులైనటువంటి పౌలు కూడా అద్దె ఇంట మరి ఖైదుగా ఉంటూ కూడా తను ఏం చేశాడయ్యా అన్నట్లయితే విత్తనాలు విత్తుచున్నాడు కదండి. విత్తువారు ఎవరెక్కడ? అపోస్తుడైన పౌలు. మనం ఇంతకు ముందు చూసాం అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయంలో అక్కడ విత్తువారు ఎవరన్నట్లయితే పిలుపు, దేవుని గూర్చిన వాక్యము, రాజ్య సంబంధమైన సమాచారాన్ని అతడు విత్తువాడుగా ఉన్నాడు. విత్తేది యేసుక్రీస్తును గూర్చినటువంటి రాజ్య సంబంధమైన సమాచారం గనక వాక్యమై ఉంది. కనుక విత్తువారు అక్కడైతే ఆ భాగంలో పిలుపున్నారు. ఇక్కడ అపోస్తుల కార్యాలు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో అపోస్తుడైనటువంటి పౌలు ఉన్నారు. విత్తేది ఏంటయ్యా అన్నట్లయితే రాజ్యమును గూర్చినటువంటి సమాచారం, యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు అనే విషయాన్ని మనం చూసాం. కనుక విత్తనము అంటే దేవుని వాక్యము అనే స్థిరమైనటువంటి అభిప్రాయానికి మనం వచ్చాం.
ఇక తర్వాతగా మనం చూసినట్లయితే నేల స్వభావాలు చూసేటటువంటివి నాలుగు భాగాలున్నాయి. అందులో మొట్టమొదటిగా త్రోవ పక్కన అనేటువంటి భావాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని మనం గమనించినట్లయితే, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యం వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే. కనుక త్రోవ పక్కన విత్తబడినటువంటి వాడు ఎవడయ్యా అన్నట్లయితే అతడు దేవుని రాజ్యాన్ని గూర్చినటువంటి సమాచారాన్ని, వాక్యాన్ని వింటాడు. మొట్ట మొట్టమొదటిగా విని అది హృదయంలో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవటం. వింటమైతే వింటారు. చాలా మంది ఈరోజు ప్రస్తుత క్రైస్తవ సమాజం ఎలాగుందా అన్నట్లయితే వాక్యం వినేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు కదండి. వాక్యం చాలా ఎక్కువగా వింటున్నారు. సాంకేతిక వ్యవస్థ ద్వారా కానీ, దేవుని మందిరాల్లో కానీ, యూట్యూబ్ ద్వారా కానీ, టీవీల ద్వారా కానీ, మరి ఏ విధంగా అయినా వాక్యం వినేవాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. సమస్య ఏంటయ్యా అన్నట్లయితే ఆ విత్తబడినటువంటి ఆ వాక్యము మరలా ఎత్తుకుపోకుండా ఉండేటువంటి సమాచారం. ఎత్తుకుపోవడం ఏంటయ్యా అన్నట్లయితే పదిహేను వచనంలో మనం చూసాం, ప్రజలు కనులారా చూచి చెవులారా విని హృదయంలో గ్రహించి మనసు తిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు. కనుక వాక్యం వింటున్నారు, బ్రతుకు మారతలేదు. వాక్యం వింటున్నారు, వ్యసనాలు పోవట్లేదు. వాక్యం వింటున్నారు, ప్రభు గురించి జీవించటం అనేది అమలు కావట్లేదు. వాక్యం ఎందుకయ్యా అన్నట్లయితే ఆ కాసేపు నీ జీవితంలో నేనేదో సమస్యల నుంచి ధైర్యపరిచేటటువంటిదిగా ఉంటుంది. కానీ ఆ వాక్యం విని మారు మనసు, స్వస్థత పొందినట్లు మారు మనసు పొందట్లేదు. విషయం అదండి. కనుక వాక్యం విన్నారా లేదా అనేది కాదు సమాచారం. వాక్యం విని దాని ప్రకారం గైకొని వారు ధన్యులు అని వాక్యం చెప్తుంది కదండి. వాక్య ప్రకారంగా జీవించటం అనేది కావాలి. వాక్యం వినటం చాలా మంది వింటున్నారు, కానీ వాక్యం గురించి వినటం కాదండి. ఇప్పుడు వాక్యం చెప్పేది ఏంటి? విన్నటువంటి వారు వాక్యం చెప్పిన రీతిగా బ్రతకడం నేర్చుకోవాలి. వాక్యం ఎందుకయ్యా అన్నట్లయితే బ్రతకటం నేర్పిస్తుంది. కనుక బ్రతుకు మార్పు లేనటువంటి విశ్వాసాలు ఎలాంటివయ్యా అన్నట్లయితే ఈ త్రోవ పక్కన పడినటువంటి విత్తనాలను పోలినటువంటివే. మరలా లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం చూసినట్లయితే, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండో వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నారు. త్రోవ పక్క నుండి వారు వారు విను వినువారు గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యం ఎత్తుకుపోవును. రక్షణ పొందనటువంటి వారి స్థితిని మనం చూద్దాం. చాలా మంది వాక్యం వింటూ ఉంటారు, అనేక సంవత్సరాల నుంచి వాక్యం వింటూ ఉంటారు. కానీ రక్షణ పొందండి అయ్యా, బాప్తిసం తీసుకోండి అయ్యా, మారు మనసు పొందండి అన్నట్లయితే ఇంకా ఆలస్యం, ఇంకా కొద్దిగా ఏదో ఈ పని అయిపోవాలి, ఇంకా కొంతకాలం ఆగాలి, ఏదో కారణం చెప్పి కాలయాపన చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వాక్యము హృదయములో విత్తబడినా అది ఫలించే అవకాశం లేదు. మరలా ఏదో ఒక కారణాన్ని బట్టి లోకంలో ఉండేటువంటి వ్యాపారమో, వారి బలహీనతలో, మరి జీవపుడంబమో, నేత్రాసో, శరీరాసో, ఏదో ఒక కారణాన్ని బట్టి అవి వాక్యం విత్తబడినటువంటి వాక్యం స్వీకరించిన వెంటనే ఈ యొక్క అపవాది దుష్టుడు వచ్చి ఎత్తుకుపోతున్నాడు. కారణం ఏంటంటే దుష్టుడంటే దయ్యమనో సైతానో అని మనం అనుకునే కంటే, ఒకవేళ ఆ దుష్టుడు సైతాన్ని ఎలాంటి రూపంలో ఉన్నాడంటే మన జీవితంలో ఉండే విశ్వ మన యొక్క వ్యసనాల రూపంలో ఉన్నాడేమో, ఒకవేళ మన ఆర్థిక సంబంధమైనటువంటి వ్యాపార విషయాల్లో ఉన్నాడేమో, శరీర సంబంధమైనటువంటి కోరికల విషయంలో ఉన్నాడేమో, ఏ కారణం చేత అయినప్పటికీ కూడా మనం తీసుకున్నటువంటి వాక్యము స్థిరమైన నిర్ణయంతో నేను రక్షణ పొందాలి అనేటువంటి కారణాన్ని అపహరించేటువంటి వాడు. కేవలం రక్షణ అనేటువంటిది పొందనటువంటి వారే కాదు, కానీ రక్షణ పొంది కొంతకాలం విశ్వాసంలో ఉంటున్నారు, మరలా ఏమైపోతున్నారు అయ్యా అన్నట్లయితే విశ్వాసం నుంచి మరలా చేజారిపోతున్నారు, విశ్వాసం నుంచి మరలా లోకంలో కలిసిపోతున్నారు. పోనీ కలిసిపోయారు కదా, మరలా మారు మనసు పొంది ఆ యొక్క అతిక్రమములు ఒప్పుకుని విడిచిపెట్టి యథార్థవంతంగా బ్రతుకుదాము అనేటువంటి మారు మనసు ఏమన్నా ఈ వాక్యం కలగజేస్తుందా అంటే, విత్తబడే వాక్యాన్ని మరలా ఏదో ఒక దుష్టుడు వచ్చి పట్టుకుని పోయేటటువంటి పరిస్థితి. అంటే బ్రతుకు మారట్లేదు. విపరీతమైనటువంటి సందేశాలు వింటున్నారు, లోతైన మర్మాలు అంటున్నారు, మహాజ్ఞానం అంటున్నారు. ఇది అన్నిటికంటే వాక్యము నిన్నును నీ ఇంటి వారిని మొదటగా రక్షించుకున్నప్పుడు ఆ బోధ ఎందుకు చెప్పండి? రక్షణ అనేటువంటిది వినేటువంటి బోధించేటటువంటి నీతో ప్రారంభం కానప్పుడు ఆ బోధ ఎందుకు పనిచేస్తుంది? గమనించండి. కనుక ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మరి దేవుని యొక్క కృపను బట్టి మనం హెచ్చరింపబడుతున్నాం. దేవుని యొక్క కృపను బట్టి ఆ వినేటువంటి వాక్యము రక్షణ పొందకుండానట్లు, అంటే రక్షణ లేనటువంటి వారు రక్షణ పొందినట్లు, రక్షణ పొందినటువంటి వారు ఒకవేళ తొట్టిల్లిపోతే మరలా ఆ రక్షణ స్థితిని కాపాడుకునేటువంటి మార్పు మారు మనసు పొంది ఆ స్థితిలోనికి రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అలా కాకుండా నీ వాక్యాన్ని వింటూ ఉన్నట్లయితే ఎన్ని సంవత్సరాలు విన్నా, ఎంతకాలం విన్నా ఈ త్రోవ పక్కన పడినటువంటి విత్తనాలతో సమానం. ఆ కాసేపు వాక్యం వచ్చినప్పుడు వినటం, మరలా బయటకు వచ్చి నీ లోక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం, దానివల్ల ఉపయోగం ఏముంది? కనుక వాక్యము ఫలింపు లేదు నీలో, వాక్యము లోతుగా నాటబడట్లేదు, నాటబడినటువంటి వాక్యము ఫలించేటటువంటి వరకు ఆగే స్థితిలో లేదు. ఈ లోపులోనే దుష్టుడు ఎత్తుకెళ్లిపోతున్నాడు. కనుక గమనించండి ప్రియులారా, సమయమైంది. ఇక్కడ నేను ఈ వాక్యాన్ని ఆపుతాను. రేపటి దినాన్ని మరలా ఈ యొక్క భాగాన్ని నేను కొనసాగిస్తాను. జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు వారు చెప్పినటువంటి ప్రతి ఒక్క ఉపమానాన్ని మనం ధ్యానించబోతున్నాం. మీరు వినండి, మీ స్నేహితులకు కుటుంబీకులకు మరి వినిపించండి. కేవలం పంపించటమే కాదు కానీ వారు వినేలాగా చూసినట్లయితే మీరు కూడా సువార్తలో గొప్ప భాగస్వాములుగా ఉంటున్నారు. అట్టి ఆశీర్వాదం మీకు మీ కుటుంబాలకి దేవుడు దయచేయను గాక. ఆమేన్.